అమ్మా నమస్తే.
Cheppalani Vundi కార్యక్రమానికి స్వాగతం.
Thank you, thank you so much.
చాలా సంతోషంగా ఉంది ఇలా కలవడం మిమ్మల్ని.
<laughs> నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మిమ్మల్ని నేను బాపు గారి మనవరాలుగా తెలుసు నాకు. అలా మిమ్మల్ని కూడా ఇలాగా కలవడం అన్నది చాలా హ్యాపీ.
ఇలా కలుస్తున్నాను, చాలా సంతోషం అండి. నార్మల్గా ఏమంటూ ఉంటారంటే డాక్టర్ అవుదాం అనుకుని యాక్టర్ అయ్యాము అని చాలామంది యాక్టర్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ టీచర్ అయిన మీరు పాలిటిక్స్లో చేరాలి, రాజకీయంలో చేరాలి అని ఎప్పుడైనా అనుకున్నారా?
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి పాలిటిక్స్ అంటే కొంచెం ప్యాషన్గానే ఉండేదాన్ని. Because నాన్న economics lecturer, first starting principal retire అయ్యారు నాన్న. రిటైర్మెంట్ టైంకి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యారు. బట్ నాన్నగారికి ఏంటంటే ఆయనకి పాలిటిక్స్ చాలా ఇంట్రెస్ట్. చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ అయి ఇలాంటి చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ జనరల్ నాలెడ్జ్ మీద, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని నాకు చేత రాయించడం ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండేవి. నమ్ముతారా, 5th 6th క్లాసుల్లోనే నేను జనరల్ నాలెడ్జ్ ఎగ్జామ్స్ రాసేదాన్ని, యుఎన్ఓ ఎగ్జామ్స్ రాసేదాన్ని. దానివల్ల ఏంటంటే పొలిటికల్ లీడర్స్ పేర్లు చాలా ఈజీగా నాకు ఐడెంటిఫై అయ్యాయి అనమాట. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్స్ దగ్గర నుంచి స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్స్ వరకు చాలా ఈజీగా చెప్పేసేదాన్ని చిన్నప్పుడు. అప్పుడు మరి పడిందో ఏంటో తెలీదు, బట్ డాక్టర్ అవ్వాలనుకుని టీచర్ని అయితే అయ్యాను.
అవునా?
నేను డాక్టర్ అవ్వాలని చాలామంది ఏదో చెప్తుంటారు, కానీ డాక్టర్ మా నాన్నగారి అంబిషన్. అప్పట్లో మెడికల్ కాలేజీలు చాలా తక్కువ, 4000 ర్యాంక్ వచ్చింది. రిజర్వేషన్ ఉన్న 4000 ర్యాంక్కి నాకు సీట్ రాలా. తర్వాత లాంగ్ టర్మ్ అన్నారు. నేను నాన్నగారు ఏంటంటే ఇయర్ వేస్ట్ అవుతుంది, డిగ్రీకి వెళ్ళన్నారు. సో ఇంకా నేను ఒక 2-3 మంత్స్ స్టెథోస్కోప్ చూసిన, మెడికోషన్ చూసిన ఏడ్ చేసేదాన్ని, నేను అవ్వలేకపోయాను, డాక్టర్ని అవ్వలేకపోయాను అని. బట్ డాడీ కూర్చోబెట్టి అదొక్క ప్రొఫెషనే లేదు, చాలా ఉన్నాయి, నువ్వు ఇంకా మిగతా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్తే అప్పుడు మళ్ళీ డిగ్రీ బీఎస్సీ అనకాపల్లిలో జాయిన్ అయ్యాను అనమాట. పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ యాజ్ ఎ టీచర్గా నా ఫస్ట్ అపాయింట్మెంట్ 2002 February 7th join అయ్యాను నేను యాజ్ ఎ టీచర్గా.
గుర్తుంది బాగా.
అప్పటికే నాకు ఇంకా ఎంఎస్సీ రన్నింగ్ అవుతోంది. సో అక్కడ నుంచి 2004 టైంలో కూడా నాకున్న ప్యాషన్కి కొలీగ్స్తో మాట్లాడుకుంటుంటాం కదా, నాకు పొలిటికల్ కొంచెం ఎక్కువగా పేపర్ చదవటం, పొలిటికల్ న్యూసెస్ కొంచెం ఎక్కువగా నేను ఫాలో అవటం.
ఏం టీచ్ చేసేవారండి టీచర్గా మీరు?
నేను మ్యాథ్స్ తప్ప అన్నీ టీచ్ చేసేదాన్నమ్మా, ఎందుకంటే పీజీ చేసి ఉన్నాను. ఇంక ఎక్కడ ఏ స్కూల్ ఏ సబ్జెక్ట్ టీచర్ లేరు అనుకుంటే నాకు అక్కడికి పంపించేవారు అనమాట. ఈవెన్ డిప్యుటేషన్ వేసేవారు హై స్కూల్స్కి. ఓవరాల్గా మ్యాథ్స్ తప్పించి హిందీతో సైతం అన్నీ చెప్పేదాన్ని.
సో టీచర్గా మీరు ఎదుర్కొన్న సవాళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఫస్ట్ డే అనమాట వెళ్ళి చూసేసరికి నా పరిస్థితి ఏంటంటే ఒక చిన్న స్కూల్ ఇంతే ఉంది, ఒకటే రూమ్. ఆ రూమ్లో 5 క్లాసెస్ అదే రూమ్లో ఉన్నాయి.
ఓ,
అందరూ కలిపి ఒక 80-90 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు, ఇద్దరు టీచర్స్ ఉన్నారు. లోపలికి వెళ్ళేసరికి అది ఫిషర్మెన్ ఏరియా, గజపతి నగరం అనే ఏరియా అనమాట. వాళ్ళ ప్రొఫెషన్ వైజ్గా పక్కనే కూర్చునేసరికి వాళ్ళు ఈ ఎండు చేపలు ఇది చేసేది ఎండబెడతారు.
ఎండబెడతారు కదా.
పిల్లలు చూస్తే పాపం స్నానం చేసిన పరిస్థితులు కూడా లేరు వాళ్ళు. అంటే అప్పటి వరకు వాళ్ళకి చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. సో నేను వెళ్ళేసరికి ఒక్క నిమిషం Gitam college to Gajapati Nagaram school అనేసరికి నాకు ఒక్క నిమిషం చూసేసరికి ఎందుకు వచ్చాను ఉద్యోగంలోకి. లిటరల్లీ మీరు నమ్ముతారా, సంతకం పెట్టేటప్పుడు నాకు 21 years complete, 21 complete అవుతుంది అప్పటికి. 37 years చేయాలా ఈ ఉద్యోగం? లిటరల్లీ సంతకం పెట్టేటప్పుడు అనుకున్నా 37 సంవత్సరాలు నేను ఉద్యోగం చేయాలా, భగవంతుడా వద్దు అని అనుకొని ఇమీడియట్గా ప్రమోషన్స్ రావాలని చెప్పి లిటరేచర్ చేశాను. ఇంకా ఫర్దర్గా కొంచెం అంటే తొందరగా నేను ఏదో ఒక పొజిషన్లోకి వెళ్ళాలి, కొంచెం నా సబ్జెక్ట్ నేను చెప్పుకునే పొజిషన్కి వెళ్ళాలి అందుకే లిటరేచర్ చేశాను, ఎంఈడి చేశాను కరస్పాండెన్స్లోనే. నేను ఉద్యోగం చేస్తూ ఒక పక్క పిల్లలు అంటూ ఉంటూనే ఎంఏ లిటరేచర్ చేశాను, ఎంఈడి కూడా చేశాను. తర్వాత స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్, నేను యాజ్ ఎస్జిటి నేను ఫస్ట్ నా అపాయింట్మెంట్, తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ప్రమోషన్ వచ్చింది. అయినా కూడా ఆగలేదు, ఎంఈడి కూడా చేశాను. కొంచెం డైట్ వైపు వెళ్ళొచ్చు, డైట్ కాలేజెస్ వైపు వెళ్ళొచ్చు, యూనివర్సిటీ వైపు వెళ్ళొచ్చు అన్న ఆలోచన.